శ్రీమాత్రే నమః. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన నేను చేయబోయే మఖ, పుబ్బ, ఉత్తర నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరు చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. 2025 సింహరాశి వారి ఆదాయం, వ్యయం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, వివాహం, కళాకారులకు, రాజకీయ నాయకులకు ఆర్థిక జీవితం గురించి అలాగే పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జాతక ఫలితాలు కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. మఖ 1, 2, 3, 4 పాదాల వారు, పుబ్బ 1, 2, 3, 4 పాదాల వారు, ఉత్తర 1వ పాదం వారు సింహరాశికి చెంది ఉంటారు. ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశి వారికి గురువు మే 15 నుండి ఏకాదశ స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయమును కలిగిస్తాడు. శని సంవత్సరమంతా అష్టమ స్థానమునందు లోహమూర్తిగాను ధననాశనం కలిగిస్తాడు. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా సప్తమమున జన్మస్థానమునందు సువర్ణమూర్తులుగాను సర్వ సౌఖ్యములు కలిగిస్తారు. అనేక మార్గాల్లో ఆదాయం చేకూరుతుంది. మీ స్వభావంలో ప్రశాంతత పెరుగుతుంది. మీరు మానసికంగా బలంగా ఉంటారు. మీరు పనిచేసే రంగంలో గుర్తింపు లభిస్తుంది. తోబుట్టువులతో సంబంధాలు దృఢంగా ఉంటాయి. వ్యాపారంలో లాభం పెరుగుతుంది. విద్యలో విజయం సాధిస్తారు. తల్లి ఆరోగ్యం మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ప్రేమ జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. సింహరాశి జాతకులకు గురువు పంచమ అష్టమాధిపతి ఏకాదశి స్థానంలోని వచ్చినప్పుడు మంచి జరుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. అవివాహితులకు వివాహం కలిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. సంతానం పురోభివృద్ధి సాధిస్తారు. సత్సంతానం కలుగుతుంది. విద్యా విషయాల్లో ముందంజ వేస్తారు. రహస్య ధనం అందుతుంది. ఈ సమయం తోబుట్టువులకు కూడా అనుకూలంగా ఉంటుంది. వారితో మీ సంబంధం సజావుగా మారతాయి. అక్టోబర్ నెలలో శారీరక సమస్యలు పెరుగుతాయి. మీ ఖర్చులు పెరుగుతాయి. తదుపరి ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. ప్రయత్నం మీద కార్యాలు ఆలస్యమవుతాయి. శని అష్టమరాశి సంచారం వలన వ్యవహార ప్రతిబంధకాలు కలుగుతాయి. రుణాన్ని తిరిగి చెల్లించగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు విషయాల కోసం అధిక ధనం వెచ్చించవలసి ఉంటుంది.
జూలై నవంబర్ మధ్య సహచరులతో ఘర్షణ వాతావరణం ఉంటుంది. వివాహం, వ్యాపార భాగస్వాముల విషయంలో ముందంజ వేస్తారు. సింహరాశి వారికి రాహు సంచారం వలన 2025లో సప్తమ స్థానంలో జరగబోతోంది. రాహు సంచారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య అనేక రకాల అపార్థాలు పెరుగుతాయి. దీనికి మూల్యం చెల్లించవలసి ఉంటుంది. వాణిజ్య వ్యాపారాల మధ్య వ్యాపారంపై ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తారు. మీరు విదేశీ మాధ్యమాలు, విదేశీ వ్యక్తుల నుండి వ్యాపారంలో సహాయం పొందవచ్చు. జన్మరాశిలో కేతు సంచారం కాబట్టి తొందరపాటు నిర్ణయాలు, మానసిక హెచ్చుతగ్గులు, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి. వ్యాపార విషయాలు, ఆర్థిక విషయాలు గాడిలో పెడతారు. ఏకాదశ స్థానమునందు గురువు సామాజిక విషయాల్లో పురోగతిని సూచిస్తుంది. జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వ్యాపారాల ద్వారా లాభాలు ఉంటాయి. కొత్త లక్ష్యాలను చాలా సులభంగా సాధించగలుగుతారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సర కాలం కలిసి రాదు. ఎంత పని చేసినా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. మీ తెలివితేటలు పనిచేయవు. అవమానాలకు గురి అవుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు చేస్తారు. కేసులందు ఇరుక్కొనటం, లేనిపోని నిందలు మీపై వస్తాయి. ఏసీబీ వారికి దొరికిపోతారు. ప్రైవేటు కంపెనీల యందు పనిచేయవారు మరొక కంపెనీకి మారతారు. యజమాన్యం యొక్క గుర్తింపు పొందలేరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కూడా నిరాశ మిగిల్చే అవకాశాలు ఉన్నాయి. స్థిరత్వం పొందలేరు. రాజకీయ నాయకులకు అంత యోగదాయకంగా ఉండదు. ధనం మంచినీళ్ల వలె ఖర్చు అవుతుంది. అధిష్టానం వారి మన్ననలు పొందలేరు. ప్రజల్లో కూడా వ్యతిరేకత అధికంగా ఉంటుంది. కనీసం నామినేటెడ్ పదవైనా పొందటం కష్టమే అవుతుంది. మీకు రావాల్సినవి ఇతరులు తన్నుకుపోతారు. ఎన్నికల్లో ఓటమి పాలవుతారు. కళాకారులకు శని బలం లేని కారణంగా నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. విజయాలు సిద్ధించవు. అవార్డులు, రివార్డులు పొందలేరు. టీవీ, సినిమా, నాటక రంగంలో ఉన్నవారికి నిరాశే మిగులుతుంది. ఆర్థికంగా ఇబ్బందులు తప్పవు. గాయని గాయకులు, డైరెక్టర్లు, ఇతర టెక్నీషియన్స్ కూడా అవకాశాలు సన్నగిల్లుతాయి. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. గురుశనుల ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు నష్టాలు వస్తాయి. కొన్నింటి యందు లాభాలు ఉంటాయి. రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. హోల్సేల్ వ్యాపారులకు రాణింపు ఉంటుంది. జాయింట్ వ్యాపారస్తులు విడిపోవటం జరుగుతుంది. మనస్పర్ధలు పెరుగుతాయి. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి, వడ్డీ వ్యాపారులకు బాగుంటుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారికి విపరీతమైన నష్టాలు తప్పవు. ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది.
ఆ సరుకులు నిల్వ చేయు వారికి లాభాలు ఉంటాయి. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. చదువుల యందు మనస్సు లగ్నం చేస్తారు. ఇతర వ్యాపకాలు పెరుగుతాయి. ఆశించినంత మార్కులు రావు. ఏదోలా ఉత్తీర్ణత పొందుతారు. విదేశీ చదువుల యందు ఆటంకాలు తప్పవు. Engineering, medical, BEd, LAWCET, ICET, ACET మొదలైన ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులు పొందుతారు. కొంతమందికి చదువుల మధ్యలో నిలిచిపోతాయి. వ్యవసాయదారులకు కొంతమేర పర్వాలేదనిపిస్తుంది. మొదటి పంట కంటే రెండో పంట లాభిస్తుంది. కౌలుదారులకు నష్టాలు తప్పవు. చేపల, రొయ్యల చెరువులు వారికి కొంత అనుకూలిస్తాయి. లాభాలు పెద్దగా రావు. రుణములు తీరవు. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. మాతృవంశీకులతో విరోధాలు తప్పవు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండక చీటికి మాటికి తగాదాలు ఏర్పడతాయి. ఒక్కో సమయాన విడిపోయేంత పరిస్థితి ఉంటుంది. ఓర్పుతో సహనంతో ఉండాలి. ఒక్కోసారి వేధింపులకు గురి కావాల్సి వస్తుంది. అధికారుల వల్ల ఇబ్బందులు తప్పవు. గర్భిణీ స్త్రీలకు ఆపరేషన్ జరుగుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి, వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం కూడా కష్టంగానే ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మిశ్రమంగా ఉంటుంది. జన్మ కేతువు, సప్తమ రాహువు ప్రభావం అధికంగా ఉండటం చేత ప్రతి నిమిషం జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఇక వీరు చేయవలసిన శాంతులు: మంగళ శనివార నియమాలు పాటించాలి. కేతు శనికి జపాలు, హోమాలు జరిపించిన మంచిది. మీ గ్రామంలో గల శివాలయంలో రుద్రాభిషేకం చేయించవలసి ఉంటుంది. శ్రీశైల క్షేత్ర సందర్శన, నమశివాయ మంత్రం ప్రతిరోజు 108 సార్లు జపించడం మంచిది. సర్వేజన సుఖినో భవంతు.